సర్వేషాన్నో వినోదార్థ హేళికా పూర్ణిమా ప్రియా. మనకి పన్నెండు నెలల ఈ సంవత్సర చక్రంలో మొత్తం పన్నెండు పూర్ణిమలు వస్తాయి. చైత్ర పూర్ణిమ నుంచి చిట్ట చివరిదైన ఫాల్గుణ పూర్ణిమ వరకు పన్నెండు పూర్ణిమలు వస్తాయి. ఈ పన్నెండింటిలో చిట్ట చివరిదైనటువంటి ఫాల్గుణ పూర్ణిమ, దాన్నే హోలీ అని లోకంలో పిలుస్తారు, కానీ దాని అసలు పేరు హేళికా పూర్ణిమ అని. హోళిక లేదా హేళిక అనే ఓ రాక్షసుందని, ఆ రాక్షసుని బ్రహ్మదేవుడు సృష్టించాడని, ఏదో చంపాడని ఓ వెర్రి కథ ఒకటి చెప్తారు. అది పిచ్చి కథ తప్ప నిజమైన కథ కాదు. అసలు ఎందుకు ఏర్పడింది, దీని పేరేమిటి, దీనిలో విశేషం ఏమిటి, ఓ మాట అనుకుందాం. మొట్టమొదటి పూర్ణిమ సంవత్సర చక్రంలో చైత్రమాసానికి సంబంధించిన పూర్ణిమ చైత్ర పూర్ణిమ. ప్రతిపన్ ముఖ్య రాకాంత తిథి మండల పూజిత. చైత్రమాసంలో శుద్ధ పాడ్యమి ఉగాది రాగానే అమ్మవారికి వసంత నవరాత్రాలు అని ప్రారంభమవుతాయి. ఆ పాడ్యమి నుండి పూర్ణిమ వరకు కూడా సంపూర్ణంగా అమ్మవారిని ఆరాధించవలసిన రోజులు కాబట్టి చైత్ర పూర్ణిమ అనేటటువంటిది ఒక పండుగ, అమ్మవారికి నమస్కరించి ఆరాధించవలసిన పండుగ. ఎందుకు ఈ మాట చెప్పబడుతోంది అంటే, చైత్రమాసం నుండి ఫాల్గుణ పూర్ణిమ వరకు ఉండే పన్నెండు పూర్ణిమల్లో మొదటి పదకొండు పూర్ణిమలు కూడా దేవుడికి సంబంధించిన ఆరాధించవలసిన అతి పవిత్రమైన పూర్ణిమలే. చిట్ట చివరిది మాత్రం కాదు, మనం అనుకోబోయే పూర్ణిమ మాత్రం కాదు. ఎందుకో చూడాలి. రెండవదైన వైశాఖ పూర్ణిమ చూడాలి. వైశాఖ పూర్ణిమ, వైశాఖ మాసాన్ని మాధవ మాసము అని పిలుస్తారు. మధుశ్చ మాధశ్చ వాసంతిక అవృతు, మధుశ్చ మాధవశ్చ. చైత్రమాసాన్ని మధుమాసం అంటారు, వైశాఖ మాసాన్ని మాధవ మాసం అంటారు. కాబట్టి వైశాఖ పూర్ణిమ నాడు మహానుభావుడైనటువంటి శ్రీ మహావిష్ణువుకి అమోఘమైన అర్చన చేయడమే కాక సముద్ర స్నానాన్ని చేయాలి. ఆ కా మా వై అంటే ఆషాఢం, కార్తీకం, మాఘం, వైశాఖం అనే నాలుగు పూర్ణిమల్లో వ్యాసుణ్ణి పూజించి వ్యాసుడు వ్రాసినటువంటి మహాభారతాన్ని కానీ భాగవతాన్ని కానీ, భారతంలో ఉన్నటువంటి శ్రీ విష్ణు సహస్రనామాలు, భగవద్గీత వీటిని అధ్యయనం చేయాలి, ఇతరులకి చెప్పాలి. కాబట్టి వైశాఖ పూర్ణిమ కూడా దైవంతో ముడిపడినటువంటి పూర్ణిమే తప్ప మామూలు పూర్ణిమ కాదు. తృతీయా జ్యేష్ఠ పూర్ణిమ.
మూడవది జ్యేష్ఠమాసంలో వచ్చే జ్యేష్ఠ పూర్ణిమ. మనం సావిత్రి సత్యవంతుల కథని వినని వాళ్ళం కాదు. ఏ సావిత్రి లలిత త్రిరాత్ర ఉపవాస దీక్షని చేసిందో ఆవిడ ఈ పూర్ణిమ రోజున సత్యవంతుడు మరణిస్తే మరణించిన మరుక్షణంలో ఆ యముడు పాశాలని తీసుకుని వెడుతూ ఉంటే తన వాక్చాతుర్యంతో భక్తి శ్రద్ధలతో తాను లలితాదేవిని ఆరాధించినటువంటి కారణంగా లలిత అనుగ్రహ బలంతో యముని వెంట వెళ్ళి నాలుగు వరాలని సంపాదించుకు రాగలిగింది. అందులో చిట్ట చివరి వరం ఆ సత్యవంతుని ప్రాణాలు. కాబట్టి ఈ రోజున ఆ సావిత్రి ఉపాఖ్యానాన్ని, అంటే జ్యేష్ఠ పూర్ణిమ రోజున సావిత్రి ఉపాఖ్యానాన్ని చదవాలి, యమధర్మరాజుకి సంబంధించిన స్థుతులని చెయ్యాలి. ఈ విశేషాన్ని పది మందికి తెలియచెప్పి లలితాదేవికి సంబంధించిన సహస్రనామాలని సామూహికంగా పఠించాలి జ్యేష్ఠ పూర్ణిమ నాడు. కాబట్టి జ్యేష్ఠ పూర్ణిమ కూడా దైవంతో ముడిపడినటువంటి పూర్ణిమే. నాలుగవది ఆషాఢ పూర్ణిమ. ఆషాఢమాస పౌర్ణమిని గురు పూర్ణిమ అని వ్యవహరిస్తారు. ఈ రోజున మంత్రదీక్షలని స్వీకరిస్తారు. మహానుభావుడైనటువంటి శ్రీ మహావిష్ణువు యోగ దీక్షకి వెడతాడు కాబట్టి, యోగ నిద్రకి ఉపక్రమిస్తాడు కాబట్టి ఆషాఢశుద్ధ ఏకాదశి నాడు ఆ ఆషాఢ పూర్ణిమ నుండి అద్భుతమైనటువంటి దైవ కార్యక్రమాలని కార్తీక శుద్ధ ఏకాదశి వరకు చేస్తూ ఉండాలి. కాబట్టి ఆషాఢ పూర్ణిమ గురు పూర్ణిమ ఇక చెప్పవలసిన పని లేదు. గురువులందరినీ ఆరాధించి మంత్రోపదేశాన్ని తీసుకుని నాలుగు నెలల పాటు అమోఘమైన మంత్రదీక్షలో ఉండాలి. కాబట్టి ఆషాఢ పూర్ణిమ కూడా గురువుకి సంబంధించింది, దైవానికి సంబంధించింది, దైవ పూజకి సంబంధించింది అయిన పూర్ణిమే అవుతుంది. పైగా ఆషాఢ పూర్ణిమ నాడు విశేషించి సముద్ర స్నానాన్ని చేసి తీరాలి. తరువాత వచ్చేది శ్రావణ పూర్ణిమ. శ్రావణ పూర్ణిమ నాడు రక్షాబంధనం స్వయంగా చేతికి అప్ప తమ్ముడికి కట్టాలి, లేదా తమ్ముడు స్వయంగా అక్క దగ్గరికి వెళ్ళి ఆశీర్వచనాన్ని పొంది రావాలి. నిశ్చయంగా ఆ రక్షాబంధనం అనేటటువంటిది చెల్లెలు అలాగే అన్న, అక్క, తమ్ముడు వీళ్ళిద్దరి మధ్య బాంధవ్యాన్ని పెంచేదిగా అవుతూ ఉంటుంది. చేతికి కట్టేటటువంటి రక్షాసూత్రం ఆ రోజున ఈ చెప్పబడినటువంటి ముఖ్యమైన విధానం. ఇక రెండు, శ్రావణ పూర్ణిమ నాడు యథార్థంగా అందరూ జన్ యజ్ఞోపవీతాలంటారు. ఆ జంధ్యాలని మార్చుకోవాలి. విప్రులైనటువంటి వాళ్ళు, క్షత్రియులైన వాళ్ళు, వైశ్యులు యథార్థంగా గాయత్రి మంత్ర మననాన్ని కూడా చేసి తీరాలి శ్రావణ పూర్ణిమ నాడు.
ఆషాఢం శ్రావణం తర్వాత వచ్చే భాద్రపద పూర్ణిమ ఉంది. భాద్రపద పూర్ణిమ మరునాటి నుండి పదిహేను రోజుల పాటు మహాలయ పక్షాలు అని సాగుతాయి. ఏ మరణించినటువంటి తల్లిదండ్రులు ఉన్నారో వాళ్ళు పితృదేవతల రూపంలో అక్కడుంటారో వాళ్ళని తలుచుకుని వాళ్ళు ఏ తిథినాడు అలా గతించారో ఆ తిథినాడు శ్రీ మహావిష్ణువు యొక్క సాక్షిగా వారికి పెట్టవలసినటువంటి ఆబ్దికాదులన్నింటినీ నిర్వహించాలి. ఆ రోజున దాన్నే శ్రాద్ధము అంటారంటే శ్రద్ధతో పెట్టబడేటటువంటిది. కాబట్టి మహాలయ పక్షాలు అన్నీ ఈ పదిహేను రోజుల్లో ఏ తిథినాడు వాళ్ళు మరణించారో ఒకప్పుడు ఆ మహాలయ పక్షాల్లో వచ్చే ఆ తిథినాడు వాళ్ళకి సంబంధించినటువంటి కార్యక్రమాన్ని చెయ్యాలి. దానికి తగిన ఏర్పాట్లన్నీ కూడా ఈ ఇదిగో భాద్రపద పూర్ణిమ నాడు చేసుకోవాలి. అంచేత అది కూడా దైవ పూజతో ముడిపడినటువంటి పూర్ణిమే. ఆ తరువాత ఇది ఆశ్వయుజ పూర్ణిమ.